వెల్కమ్ టు హండే టీవీ ప్రస్తుతం ప్రతి చోట కూడా మాట్లాడుకునే ప్రధాన అంశంగా మారినటువంటి గురుమూర్తి గారి సంఘటన ఎవరిని కదిపినా కూడా అత్యంత దారుణం అంటున్నారే తప్ప దానికి సంబంధించిన విషయాలు పోలీసులు ఇప్పటివరకు బయటికి చెప్పకపోవటమే అయితే రీసెంట్గా విచారణ తర్వాత సిపి సుధీర్ బాబు గారు చెప్పిన విషయాలు విన్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు గగగురు పొడుస్తూనే ఉంది బికాస్ ఆయన కావాలని చేశారని చాలా విషయాలు ప్రస్తావనకు తీసుకొస్తూ మాట్లాడటం జరిగింది దాంతో మా దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు సార్తో మాట్లాడతారు నమస్తే అండి సో గురుమూర్తి గారి ఘటన అత్యంత దారుణం కిరాతకం పైశాచికం ఏదనుకున్నా ఇంకా సో అండ్ సో యాడ్జెక్టివ్స్ యాడ్ చేసుకుంటూ పోవాలి తప్ప జరిగిన సంఘటన అనేది చాలా దారుణం అయితే సిపి సుధీర్ బాబు గారు మాట్లాడుతూ విచారణ తరువాత చెప్పిన విషయాలు ఇప్పటివరకు ఊహాగానాలు ఒక చోట చూసి దానికి ఏర్లు అలాగే పిలకలు వేసుకుంటూ పోయినా కానీ సుధీర్ బాబు గారు చెప్పింది ఎండ్ రిజల్ట్ అన్నట్టు కానీ జరిగిన విషయాలు వాస్తవాలు మనకి చెప్పడం జరిగింది అసలు ఏంటి ఏ ఉద్దేశంతో ఎలాంటి విషయాలు ఆయన ఒప్పుకున్నారు సుధీర్ బాబు గారు చెప్పిన విషయాలు ఏంటి సుధీర్ బాబు గారు అంటే సుధీర్ బాబు గారు అండ్ లోకల్గా ఉండే పోలీసులు ఎవరైతే ఇన్వెస్టిగేట్ చేస్తారు ఇన్స్పెక్టర్ స్థాయి వాళ్ళు వాళ్ళు నిజంగా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒక సవాల్గా తీసుకున్నారు దాన్ని ఎందుకంటే మనిషి మాట వాస్తవం ఎట్లా మాయమైంది పూర్వ రోజుల్లాగా ఐదు ఋషుల్లాగా అంతర్ధానం అయిపోయిందా లేదంటే ఎక్కడ భూమిలోకి వెళ్ళిపోయిందా ఆకాశంలోకి వెళ్ళిపోయిందా లేదు కదా ఎట్లా సో మొత్తం మీద నాలుగు తగిలిస్తే తెలిసిన విషయాలు ఏంటంటే చంపేశాడు బట్ ఛాలెంజ్ నేను చంపాను ప్రూవ్ చేయగలరా సినిమాలో చూపించినట్టే అంటే అంత దారుణంగా అడగకపోయినా మేధావి కాబట్టి ఆల్రెడీ జవాన్గా పనిచేసిన వ్యక్తి కాబట్టి అంటే వింగ్స్ అదొక ఇది ఇదొక వింగు అయినా గానీ ఒక అను ఒక ఐడియా అయితే ఉంటుందిగా ఇప్పుడు ఇలాంటి వార్తలు మనం అందుకని నేను ఫస్ట్ లోనే చెప్పాను ఇలాంటి వార్తలు ప్రచురించడం వల్ల ఎడ్జ్ లో ఎవడైతే ఇటువంటి థాట్స్ మా ఆవిడ అదే చేయాలరా అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక లీడ్ ఇచ్చినట్టుగా అవుతుంది ఒక విధంగా ఫిఫ్టీ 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 వన్ వన్ పర్సెంట్ కొంతమంది అబ్బో దీంతో వెళ్ళి వెలు వదిలిపెట్టేసి విడాకులు తీసుకుని ఉన్నారు కొంతమంది ఇలాంటివి చూసి మంచి పని చేయాలి అని మరికొద్దిగా ఇంకొకరికి థాట్ వచ్చేలా కూడా ఇటువంటి న్యూస్ మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు బట్ ఒక్క ఒకటి అయితే నా మైండ్ లో ఉంది ప్రతి ఒక్కరికి కూడా ఎంత సాంసారిక ధర్మంలో ఉన్నా ఎంత హస్బెండ్ అయినా ఒక్క పాయింట్ అయితే మైండ్ లో ఉంటది ఏంటో ఏమవుతుందో కానీ ప్రేమతో అడగలేడు అది దాటినప్పుడు ఒక్కసారిగా వచ్చేస్తాయి అనుమానం అయితే ప్రతి ఒక్కరికి ఉంటది హండ్రెడ్ పర్సెంట్ లవ్ చేసినా లేకపోతే హండ్రెడ్ డేస్ ఫంక్షన్ చేసుకున్నా అంటే అనుమానం అని కాదు అవి ఏమైనా పరాకాష్ వెళ్ళిపోతే అలాగే ఉంటది అది ప్రేమైన ద్వేషమైన మీరు అన్నట్టు భార్య మీద భర్తకి భర్త మీద భారీకి ఉండే అనుమానమైన కామన్ ఏదైనా వెళ్ళిపోతే మాత్రం ఇలాంటి విపరీతాలకి దారి తీస్తుంది అయితే ఆయన చేసేసాడు కాని మనం చూసాం మాంసం దొరకకుండా మాంసం చూడండి అసలు అంటే వేసాడంట కదా కుక్కతో కుక్క మీద ట్రైలేసాడు అంటే ఒక మనిషి యొక్క బాడీని అన్ని ముక్కలుగా చేసి చర్మము ఎముకలు వేరు చేసి ఎముకలను పొడి చేసి చర్మం ఉడకబెట్టి చెరువులో కలిపి అసలు చెప్పడానికి కూడా ఇప్పుడు ఎక్కడెక్కడ చిన్న చిన్న రక్తపు శాంపుల్స్ గానీ లేదంటే ఏ ఆయుధాలతో ఏ పరికరాలతో ఏ వస్తువులతో వాడు దాన్ని చేయడానికి ప్లాన్ చేసి ఒక పది పది ఒక పది పదిహేను వస్తువుల వరకు యూజ్ చేశాడంట మేబీ చెప్తారు అవి ఎట్లా అంటే జనరల్ గా మీరు మటన్ షాప్ చూడండి అంటే ఇప్పుడు మళ్ళీ చెప్తే మీరు ఆ విషయాలు చెప్పకూడదు అంటారేమో వాడు ఎప్పటికప్పుడు మటన్ కొడుతూ మళ్ళీ షాప్ చేస్తూ ఉంటాడు షాప్ చేసుకోవడానికి ఒకటి కావాలి కొట్టేయడానికి ఒకటి కావాలి ఆ రెండు కలిసి కొట్టడానికి ఒక బేస్మెంట్ కావాలి చెక్కదో ఏదో నాలుగు ఇలాంటివేవి ఉపయోగం బయటికి సౌండ్ రాకుండా మళ్ళీ ఇంకా దాన్ని ఇంకేదో ఫుల్ వాల్యూమ్ పెట్టాడు అందుకే పిల్లలకు కూడా తెలియక ఇంకేదో పిల్లలు ఉంచాడు సంతోషం మహానుభావుడు పిల్లల్ని వాళ్ళు వీళ్ళు పుట్టింటికి ఎక్కడికో పంపింగ్ చేశాడంటే తలెత్తుకుంటారు పిల్లలు రేపు ఏం చెప్పుకుంటారండి తండ్రి చెప్పుకుంటారా ఏమిటో మరి అంటే వాడు మూడు వాళ్ళ మనసులో పడుతుందిగా ఇప్పుడు ఏం చేసినా మీ నాన్న మీ నా ఉంటారు ఎంత వైరల్ అయిన తర్వాత రేపు పొద్దున పెద్ద ఎక్కడ వాడు ఉడమ్మా ఇది ఎంత ఇష్యూ అయిందా అన్నట్టుగా అనుకుంటాడు కదా కదా బ్లడ్ అంటారు వాడికి ఆలోచన లేకపోయినా అంటే మరి అత్యంత హేయమైన సంఘటన నిజంగా అంటే ఈ మధ్యకాలంలో చాలా చూసాము చాలా మంది పెద్దలు డిస్కస్ చేసుకున్నప్పుడు ఏం మాట్లాడతాం అంటే కలి ప్రభావం అండి ఇదంతా అందుకే విపరీతాలు అంటారు కానీ మరి ఎంత ఎప్పుడో రెండు వేల వంద తర్వాత ఎప్పుడో జరగాల్సిన ఘటనలు ఇప్పుడే ఒక డెబ్భై ఏళ్ళ ముందే జరిగిపోతున్నాయేమో అనిపిస్తుంది నాకు కొన్ని కొన్ని విపరీతాలు చూస్తే సో అట్లా చేసినప్పుడు ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే నేరం చేసినోడికి దొరికిపోవడం అనేది ఒక చిన్న ఆ శాపం అండి ఏదో ఒక చిన్న లీడ్ అని వదులుతాడు సో ఆ లీడ్ వీళ్ళు ఎప్పుడైతే మామూలు ఇన్వెస్టిగేషన్ లో నిజం ఒప్పుకొని కెమెరా ఆన్ చేసి రికార్డ్ చేస్తాము మెజిస్ట్రేట్ ముందు తీసుకెళ్తాము అన్న టైంకి లేదు నేను చంపలేదు బలవంతంగా నాతో చెప్పిస్తున్నారు అన్న రివర్స్ గేమ్ ఆడే పరిస్థితుల్లో ఉందో ఎట్లా ఒప్పించి చెయ్యాలి ప్రూఫ్ చూపించాలంటే ఏంటి మరి అందుకు ప్రతి మరొకసారి టాలెంట్ చూపించాడు కాబట్టి ఛాలెంజ్ చేశాడు ఇప్పుడు ఇవి ఇవి కూడా ఇప్పుడు సూక్ష్మదర్శిని అని ఒక మలయాళం సినిమా ఉందంట అందులో ఏంటంటే తల్లి కొడుకు అంటే భర్త ఏం చేస్తాడంటే ఆడపిల్లలు లేరు అనుకొని ఒక ఆడపిల్లని దత్త తీసుకుంటాడంట దత్త తీసుకుంటే ఇంకా ఆడపిల్ల కదా ముజ్జుగా ఉంది ముద్దుగా ముద్దు ముద్దుగా ఉంది కదా దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం దానికే అన్ని పెట్టడం ఇంకా తల్లికి ఆ తల్లి పుట్టిన కొడుక్కి అంటే భార్యకి కొడుక్కి నచ్చట్లేదు పై నుంచి తెచ్చిన దాని మీద ఎంత ఇంపార్టెన్స్ ఏంటి చూడండి ఒకవేళ నీ తల్లికే పుట్టిన బిహేవ్ చేస్తావా అలాగా ఆ అమ్మాయిని అంత భయంకరంగా విట్నెస్ లేకుండా తల్లి కొడుకు కలిసి చంపుతారట మెయిన్ అన్న అన్నవరస అయినోడు వాడు చంపుతాడు సో ఆ దాన్ని బేస్ చేసుకొని వీడు ఇట్లా చూశారు అన్నట్టుగా చెప్తున్నారు చెప్తున్నాను కదా సినిమాలు చూసి నేర్చుకుంటున్నారా వీళ్ళు ఇక్కడ ఎక్కడో జరిగిన సంఘటనలే సినిమాలో తీస్తున్నారా అంటే వైస్ గుడ్డు ముందా పిల్ల ముందా అంటే అక్కడ మలయాళంలో ఎవరైతే దర్శకుడు తీశాడో ఆయన ఎక్కడో ఇలాంటి ఆర్టికల్ ఏదో చదువుంటాడు ఎక్కడో జరిగినది ఘటన లేదా ఇంకేదో దాని కొంచెం సినిమా రూపంలో మసాలా యాడ్ చేసి కొంచెం ఎలివేట్ చేసి చూపిస్తాడు సో అమ్మాయి బాగా చేశాడే ఎందుకంటే సేమ్ సన్నివేశం ఫ్యామిలీ మ్యాన్ టూ సిరీస్ లో సమంత గారు వాళ్ళ ఆ సూపర్వైజరు తన మీద కొన్నేస్తే వాడిని చంపేసి ఆఖరికి అదే వాడిని పిలిపి పిలుస్తుంది ఇంటికి బట్ ఆడు ఇంకా మితిమీరి ప్రవర్తిస్తాడు వాడు నీ పాస్ట్ ఏంటో నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడే చేశాక అప్పుడు ఆని చంపేసి మొక్కలు మొక్కలుగా ఎరిగేసి పాలిథిన్గా చుట్టి రోజుకు ఒక ఏరియాలో పడేస్తూ ఉంటుంది ఆ స్మెల్ రాకుండా కోసం కెమికల్ కూడా వాడుతుంది ఇప్పుడు శవం ఎక్కువ కుళ్ళిపోతుంది కదా సో ఇలాంటివి ఏంటంటే అవి నేర్పించడానికి తీస్తున్నారా లేదా ఎక్కడో జరిగిన ఘటనలే వాళ్ళు ఎక్స్పీరియన్స్గా ద దర్శకులు తీస్తున్నారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్ సో అవన్నీ పక్కన పెడితే మొత్తానికి ఏవైతే చిన్న ఆ స్టవ్ దగ్గర చిన్న శాంపిల్స్ ఉడకబెట్టినప్పుడు గట్రా లేదంటే ఆ కుక్కర్కి సంబంధించిన శాంపిల్స్ లేదంటే ఆ మాంసం బొక్కలు ఎముకలు పొడి చేసిన తర్వాత ఆ పొడి దగ్గర ఉన్న శాంపిల్స్ ఏ మొత్తానికి గ్యాదర్ చేశారు ఇప్పుడు వాటితో పకడ్బందీగా ఆ శాంపిల్స్ కంపేర్ విత్ పిల్లల డిఎన్ఏ డిఎన్ఏ కంపేర్ చేసిన తర్వాత ఖచ్చితంగా తెలిసిపోతుంది ఏమే అని తెలిసిపోతుంది కాబట్టి ఇంకా తప్పించుకోవడం లేదు ఇంకా మీరు కావాలంటే ప్రూవ్ చేయండి సవాలు విసవి లేవు ఎందుకంటే ఖచ్చితంగా బాబు ఇది ఉంది ఇది విట్నెస్ దొరికిపోయింది అంటే పదహారు పదిహేడో పదహారు వస్తువులు వాడాడంట టెన్ టు ఫిఫ్టీన్ ఐటమ్స్ వరకు వాడాడు ఆమెంత పక్కాగా నరికి ముక్కల్ని మాంసం ముద్దని ఎముకల్ని వేరు చేయడం అంటే మరి అది ఎన్ని రోజులు తలుపులు వేసుకుని పనులు చేశాడో అసలు ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు పశ్చాత్తాపం అనేది కనిపించట్లేదు లేకపోతే ఇంతగా సాధించాడు కదా ఏదో క్షణికావసం చేసేసాను అయిపోయిందంటే అయిపోయింది కదా ఇంకా సవాలు విసిరేలాగా ఎలా వాడు ఎంత నరరూప రాక్షసుడో మరి చూడండి అసలు